హాయ్ అండి, ఊరు నుండి వచ్చాం కదా, ఇంకా పొద్దున్నే ఇంకా కూరలు ఏమీ లేవు, కూరగాయలు మార్కెట్కి కూడా వెళ్ళలేదు, ఇంట్లో ఏమీ లేవన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది, ఇంకేం వండాలా అని ఆలోచిస్తుంటే ఇంకా ఆ ఊరు నుండి తెచ్చిన అమ్మహార్ బిర్యానీ ప్యాకెట్లు ఉన్నాయి కదా, ఇప్పుడు నేను చూపించాను కదా, అది వచ్చేసి బాస్మతి రైస్, అందులోనే మసాలాలు మిల్లి మేకరు అన్నీ వచ్చేస్తాయి అనమాట. చాలా బాగుంటుంది మసాలా రైస్తో. ఇంక ఇంట్లో ఏమీ లేవు, ఒక క్యారెట్, ఒక 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చి వేసేసి ఇలా వండేసాను అనమాట. ఎప్పుడైనా ఎక్కువ ఎక్కువ చేసుకుందాము, అందరూ ఉన్నప్పుడు ఎక్కువ చేసుకుందాం అన్నప్పుడు కుదరదనమాట, మెత్తగా అయిపోవడమో లేదంటే గట్టిగా అయిపోవడమో ఏదో ఒకటి అవుతుంది. కానీ ఈసారి వచ్చేసి ఇంక ఇంట్లో ఏమీ లేవు, ఒక ప్యాకెటే చేస్తాను. ఇంకా పప్పు ఉంది, రాత్రి పప్పు ఉంది, అన్నం ఉంది కదా, ఒకరిద్దరికి వచ్చేస్తుంది, ఇది ఒకరిద్దరికి వచ్చేస్తుంది అనేసి ఇలా పొయ్యి మీద పెట్టేశాను అనమాట. సో చూసేసరికి మంచిగా ఉడికిపోయింది, పొడి పొడిలాడింది అనమాట. చాలా బాగా కుదిరింది. నేను అనుకున్నాను ఎక్కువ ఎక్కువ చేసేటప్పుడు కుదరదు, కానీ ఇలా తక్కువ చేసేటప్పుడు బాగా కుదురుతుంది. బిర్యానీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. Bye bye.
Hi అండి, రొయ్యల్లో మీకు గ్రేవీ చేసుకుంటే ఇష్టమా, ఫ్రై చేసుకుంటే ఇష్టమా, లేదంటే పులుసు పెట్టుకుంటే ఇష్టమా, కామెంట్ చేయండి. మా సైడ్ వచ్చేసి ఇంకా మా శ్రీకాకుళం సైడ్ వచ్చి చింతపండు బెల్లం పెట్టి వండుతారనమాట. మేము కానీ మా అమ్మమ్మ అయితే వండేది. ఇంకా అలాగా తినేవాళ్ళం, తీయగా ఉండేవన్నమాట రొయ్యలు. కానీ నాకు అలాగా పెద్దగా ఇష్టం ఉండదు, మా ఇంట్లో తింటారు కానీ నాకు ఇష్టం ఉండదు. ఇంకా నేను టమాటా వేసేసి రొయ్యలు గ్రేవీ లాగా చేసుకుంటాను, చాలా బాగుంటుంది ఇలా వచ్చేసి. కొంతమంది ఫ్రై చేస్తారు, మొన్న ఫ్రై చేశాను కదా, మా పిల్లలు ఏమో గట్టిగా ఉన్నాయని చెప్పారు, కానీ టేస్ట్ మాత్రం బాగున్నాయి, ఇంకా ఉడుకుంటే బాగుండండి అన్నారు. కానీ అది టైగర్ ప్రాన్స్ కదా, అలానే ఉంటాయని చెప్పారనమాట మా ఆయన. ఇంకా నేను వచ్చేసి మొన్న వచ్చేసి ఫ్రై చేశాను, ఇంకా గ్రేవీ కూర కొద్దిగా వండాను, ఇంకా మిగిలితే ఈరోజు వండేస్తున్నాను. ఇంకేంటంటే నేను తిన్న కాబట్టి వాళ్ళ ముగ్గురికే కేజీ రొయ్యలు ఎక్కువ అయిపోయాయి అనమాట. అవి 400 రూపాయల రొయ్యలు అంట ఎక్కువ ఇచ్చారు. ఇంకా దాంతోపాటు బిర్యానీ చేసేసి గ్రేవీ కూర వండాను. ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.
Hi అండి, ఈరోజు నైట్ డిన్నర్లోకి మ్యాగీ చేస్తున్నాను. ఏంటి డిన్నర్లోకి మ్యాగీ అనుకుంటున్నారా? నేను చెప్పాను కదా, ప్రతి శుక్రవారం బుధవారం వచ్చేసి ఫాస్టింగ్ ఉంటాము. దాన్ని బట్టి దోశ కానీ ఇడ్లీ కానీ చేసుకుంటాం. ప్రతి రోజు వచ్చేసి చపాతీ కానీ ఉప్మా కానీ ఏదో ఒకటి చేసుకొని తినేస్తాము, రైస్ ఉంటే రైసు. కానీ శుక్రవారం బుధవారం అలా కాదు, గారెలు కానీ లేదంటే పెరుగు వడ కానీ ఇంక ఇడ్లీ కానీ దోశ కానీ చేసుకుంటాం కదా. ఈరోజు ఏమో మ్యాగీ తినాలనిపించింది పిల్లలకి మాకు, సో మ్యాగీ చేసుకుందాంలే సింపుల్గా అయిపోతుంది అనేసి ఎగ్ తిన్నాం కాబట్టి వెజిటేబుల్ మ్యాగీ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే కొద్దిగా వాటర్ పెట్టుకొని వాటర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మ్యాగీ ఉడికించుకొని దించుకోవాలి. ఒక స్ట్రైనర్లో వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కళాయి పెట్టేసి పచ్చిమిర్చి, ఆనియన్, ఇంకే వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసేసి ఫ్రై చేసుకొని దాంట్లో మ్యాగీ మసాలా, కొద్దిగా టమాటా సాసు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకొని ఆ ఫ్రై దాంట్లో మ్యాగీ వేసుకొని బాగా కలుపుకొని వేడివేడిగా వడ్డించుకొని తింటే అదే మ్యాగీ. మ్యాగీ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. వెజిటేబుల్ మ్యాగీ ఎగ్ కూడా వేసుకోవాలంటే కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. Bye bye. Hi అండి, ఈరోజు మా ఇంట్లో చేపల పులుసు పెట్టాను అనమాట. నేను ఎప్పుడు ఒక విధంగా వండుతాను, చేపల పులుసు కానీ లేదంటే రొయ్యలు కానీ ఇలాగే వండుతాను, చాలా బాగుంటుందన్నమాట.
సో వచ్చేసి ఇవి వచ్చేసి చేపలు ముళ్ళు లేని చేపలు కదా. ఈ చేపలకి ఏంటంటే ముందుగా ఫ్రై చేసుకొని మనం పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగనేసి ముందుగా నేను చేపలు ఫ్రై చేసేసాను. ఆ చేపల ఫ్రై నూనెలోనే మళ్ళీ వండిన చేపలు కూడా ఉప్పు, పసుపు, కారం వేసేసి అదే నూనెలో ఫ్రై చేసి పక్క పెట్టేశాను. పక్క పెట్టేసి సన్నగా ఆనియను, టమాటా, పచ్చిమిర్చి తరుముకొని ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత అదే నూనెలో ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకొని టమాటాలో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు వేసేసి టమాటా ఉడికిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు వేసుకుంటేనే చేపలకు బాగుంటుంది. కొంతమంది ఓన్లీ టమాటాతోనే చేస్తారు, కానీ చింతపండు వేస్తేనే పులుసు బాగుంటుంది అనమాట. పులుసు వేసుకునే తర్వాత పులుసు మరిగిన తర్వాత దాంట్లో కారం వేసుకొని పులుసు మరిగిన తర్వాత చేప ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత గరం మసాలా, కొత్తిమీర వేసుకొని దించుకోవడం అనమాట. ఎంతమందికి చేపల పులుసు ఇష్టమో కామెంట్ చేయండి, ఫ్రై ఇష్టమో కామెంట్. హాయ్ అండి, బీరకాయ కోడిగుడ్డు కూర ఎక్కడైనా విన్నారా లేదంటే ఎప్పుడైనా వండారా అనేది కామెంట్ చేయండి. బీరకాయలో ఇంతవరకు రొయ్యలు కానీ, నెత్తళ్ళు కానీ, ఎండు చేప కానీ, లేదంటే పెసరపప్పు వేసి పప్పు కానీ వండారు. నేను ఇది బీరకాయలో కోడిగుడ్డు వేసి రెండోసారి వండడం అనమాట. మా పిల్లలు బీరకాయ కూర తినరు, అందుకే ఇలా కోడిగుడ్డు ఉడకబెట్టేసి చెక్కలుగా కోసేసి వేసేస్తే కూర తరిగిపోతుంది, గుడ్లు తింటారనేసి ఇంకా ఇలా వండుతానమాట. బీరకాయలో కానీ, సొరకాయలో కానీ, ములంకాయలో కానీ ఇలా కోడిగుడ్డు వేసి వండితే వెజిటేబుల్స్ తింటారు. పెద్దగా వెజిటేబుల్స్ ఇంట్లో ఇష్టపడరు పిల్లలు, ఎప్పుడు నాన్ వెజ్ అంటారు. అలాగనేసి వెజిటేబుల్లో నాన్ వెజ్ కలిపేసి వండేస్తే వెజిటేబుల్ కూడా తింటారు, వాళ్ళకి ఇష్టంగా తినేస్తారు కదా అనేసి ఇలా వండుతాను. నేను ఇంతవరకు అయితే యూట్యూబ్ ఛానల్లో కొన్ని వంటలు అయితే చూసి చేశాను, మంచిగా వచ్చాయి. నా సొంతంగా వంటలు కూడా ఇలా చేశాను అనమాట, అవి కూడా బాగానే వస్తాయి. నేను ఏదైనా వంటలు యూట్యూబ్లో చూసానంటే అవి గబుక్కున ఈరోజు చూసానంటే రేపైతే వండేస్తాను. నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట అలా వండడం, నాకు ఇష్టం కూడా. సో ఇంకేదైనా వంటలు కావాలంటే కామెంట్ చేయండి. ఈ కూర నచ్చితే లైక్ చేయండి. Bye bye.
Hi అండి, ఎంతమందికి చేపలు ఇష్టమో కామెంట్ చేయండి. అందులో నా ముళ్ళు ఉంటే ఇష్టమా, ముళ్ళు లేకపోతే ఇష్టమా, చిన్న చేపలు ఇష్టమా, పెద్ద చేపలు ఇష్టమా అనేది కామెంట్ చేయండి. నాకైతే చిన్న చిన్న చేపలు ఇష్టము, పెద్ద చేపల్లోన తలకాయ వండితే ఇష్టమండి నాకు. ఎప్పుడు చేపలు తెచ్చినా మా ఆయన వచ్చేసి తలకాయ వేసుకొని తీసుకొస్తారు. ఎందుకంటే తలకాయ నేను తింటాను, వాళ్ళు ముక్కలు తింటారు. ఈసారి ఇంకా నేను నాన్ వెజ్ తిన్ను కాబట్టి ఇంకా వాళ్ళ మట్టుగా ఇంకా బోన్లెస్ చేపలు తీసుకొచ్చారనమాట. ముళ్ళు తీయించేసి ఇలా తీసుకొచ్చారు. నాకేంటంటే ఇవి పెద్దగా నచ్చవన్నమాట. ఏంటంటే చికెన్ ముక్కలు తిన్నట్టే ఉంటాయి. చేప అంటే ముళ్ళు ఉంటేనే ఆ తలకాయ అది జ్యూస్లో నుండి తింటేనే చాలా బాగుంటుంది, టేస్ట్ అనిపిస్తుంది. నేను చేపలు కూడా వండిన రోజు ముక్కలు తిన్ననమాట, చేప తలకాయ తింటాను. సో ఇలా తీసుకొచ్చారు కదా, ఇందులోనే ఇంకా అన్ని మసాలాలు వేసేసి ఇంక ఎగ్ వేయకుండా ఓన్లీ కార్న్ఫ్లవర్ వేసి చేశాను అనమాట. కొన్నిసార్లు ఎగ్ వేస్తాను, ఈసారి ఏంటంటే ఎగ్ వేయకుండా ఓన్లీ కార్న్ఫ్లవరు మసాలాలు వేసేసి ఇలా చేశానమాట. ఎంతమందికి ఏపిన చేపలు ఇష్టమో కామెంట్ చేయండి. నాకు తలకాయ ఇష్టము. ఓకే ఫ్రెండ్, హాయ్ అండి, పనసకాయ బిర్యానీ చేద్దామనేసి ఊరు నుండి అయితే పనసకాయ తీసుకొచ్చాము. పనసకాయ బిర్యానీ చేసినంత ఈజీ కాదు పనసకాయ కోయడం అయితే. దానికైతే ఒక కత్తి, నూనె అన్నీ పెట్టుకొని ఇంకా చేతులకు నూనె రాసుకొని కత్తికి నూనె రాసుకొని కొయ్యాలన్నమాట. చాకుతో కొయ్యలేకపోయాను, ఇంకా కత్తిపీట తీసుకొని కత్తిపీటతో కోసి ముక్కలన్నీ చేసేసి ఇంకా బిర్యానీ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బిర్యానీ కాకుండా పులావ్ చేద్దామనేసి ఇంకా కుక్కర్లో పులావ్ చేసేసాను. కోసేసరికి లేట్ అయిపోయింది, ఇంకా బిర్యానీ అయితే టైం పడుతుంది అనేసి ఇలా కుక్కర్లో పులావ్ చేసేసాను.
ఇంకా పనసకాయతో కూర కూడా వండుదామనేసి సగం ముక్కే పులావ్ చేశాను, ఇంకో సగం ఉంచేసాను అనమాట. ఇంకా పనసకాయతో ఇంకేమేమి వండొచ్చో కమెంట్ చేయండి, నేను తప్పకుండా వండి చూపిస్తాను. పులావ్ అయితే చాలా బాగా వచ్చింది, మటన్ పులావ్ లాగా వచ్చింది అనమాట. సేమ్ ఆ ముక్కలు పనసకాయ ముక్కలు వచ్చేసి మటన్ లాగే ఉన్నాయి, పెద్ద పెద్ద ముక్కలుగా కోసాను కదా. ఇంకా ఉడికి టేస్ట్ చూసేసరికి అచ్చం మటన్ పీస్ లాగే ఉన్నాయి అనమాట. మనం స్టాక్ హౌస్ బిర్యానీ ఉంటుంది కదా, దాంట్లో పీసులు ఎలా ఉంటాయి అలాగే ఉన్నాయి. చాలా బాగా కుదిరింది ఈసారి పులావు. తప్పకుండా లైక్ చేయండి.
హాయ్ అండి, రొయ్యల్లో మీకు పెద్ద రొయ్యలు ఇష్టమా చిన్న రొయ్యలు ఇష్టమా కామెంట్ చేయండి. నాకైతే చిన్న రొయ్యలే ఇష్టము. చిన్న రొయ్యలు కానీ ఎండు రొయ్యలు కానీ బీరకాయలో కానీ సొరకాయలో కానీ లేదంటే క్యాబేజీ పువ్వులో కానీ క్యాబేజీ బుట్టలో కానీ వంకాయలో కానీ వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చి రొయ్యలు అంటాం కానీ అంతగా అనిపించదు అనమాట. కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఎప్పుడో ఒకసారి తీసుకొస్తాం కదా. ఈరోజు మా ఆయన వచ్చేసి చికెన్ తెస్తానన్నాడు. నేనే అన్నాను పిల్లలు రొయ్యలు ఎప్పుడు రొయ్యలు తింటామంటున్నారు, ఎప్పుడు చికెనే కదా, ఎప్పుడో ఒకసారి రొయ్యలు కదా, ఈరోజు తీసుకురా అంటే ఇంకా తను వచ్చేసి ఏకంగా పెద్ద పెద్ద రొయ్యలు తీసుకొచ్చారనమాట. దాంతోపాటు చేపలు కూడా తీసుకొచ్చారు. ఇంకేం చేయాలి అనేసి రొయ్యల కూర రాత్రికి వండుకోవచ్చు, చేపలు వచ్చేసి పొద్దున్న వండేద్దాం, పులుసు పెడితే అన్నంతో తింటారు కదా అనేసి చేపలు పులుసు పెట్టాను. ఇంక కొన్ని వచ్చేసి పెద్ద పెద్ద రొయ్యలు తీసుకొని అవి ఫ్రై చేశాను అనమాట. రొయ్యలు ఫ్రై వచ్చేసి చాలా బాగుందనమాట. హోటల్లో పెడతారు కదా అలాగే ఉంది, చాలా బాగున్నాయి రొయ్యలు వచ్చేసి. కానీ నేను మాత్రం తినలేదు, నాకు జాంటిక్స్ వచ్చాయి, అందుకే నేను తినలేదు. మా పిల్లలు తిని సూపర్ ఉన్నాయి అని చెప్పారు. Bye bye.
Hi అండి, ఈరోజు నేను గుడ్డు ములక్కాయ కూర వండాను. చాలా రోజుల నుండి వండుదాం వండుదాం అనుకుంటున్నాను, కానీ వండలేదనమాట. ఈసారి కుదిరింది. ఇంతకు మునుపు నేను గుడ్డు వడియాలు, గుడ్డు బీరకాయ, గుడ్డు టమాటా, గుడ్డు ఉల్లిపాయ, కోడిగుడ్డు బిర్యానీ, కోడిగుడ్డు అండా బుర్జీ అనేది అన్ని రకాలు చేశాను. ఈసారి వచ్చేసి ములక్కాయ వేసి వండుదామనేసి ఇంకా యూట్యూబ్ ఛానల్లో చూశాను. అన్ని పెద్ద పెద్ద ప్రాసెస్ ఉన్నాయన్నమాట. బిర్యానీ చేసినంత ప్రాసెస్ చెప్తున్నారు. ఇంకా మన స్టైల్లో ఇలా వండుకుందాం అనేసి సన్నగా ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు కట్ చేసుకొని కళాయి పెట్టి నూనె వేసుకొని ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి పోపులు ఫ్రై చేసుకొని దాంట్లో టమాటా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉప్పు పసుపు వేసేసి టమాటా ఉడికిన తర్వాత ములక్కాయ ముక్కలు వేసేసి ములక్కాయ ముక్కల్లో కొద్ది కారం వేసుకొని కొన్ని నీళ్ళు వేసేసి ములక్కాయలు ఉడికిన తర్వాత కోడిగుడ్లు చిన్న చిన్న ఘాట్లు పెట్టేసి కోడిగుడ్లు కూడా వేసేసి కొన్ని నీళ్ళు వేసేసి తర్వాత ఉడికిన తర్వాత కొద్దిగా గరం మసాలా కొత్తిమీర వేసుకొని దించుకోవడమే. చాలా టేస్ట్గా ఉంది, చాలా డిఫరెంట్గా, చాలా చాలా మంచిగా కుదిరిందనమాట. సో ఇంకేమైనా కొత్త కొత్త వంటలు కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. Bye bye.